హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది త్రిబుల్ బెడ్రూమ్ అండి. Three B H K, sixteen fifty square feet, అంటే పదహారు వందల యాభై స్క్వేర్ ఫీట్లు అనమాట, చదరపు అడుగులు మొత్తం అనమాట. మంచి కొత్త ఇల్లు అండి ఇది, అపార్ట్మెంట్ అనమాట. అపార్ట్మెంట్లో ఫ్లాట్ ఇది మనకు వచ్చింది ఇది. సో చూడండి ఫ్రెండ్స్, చాలా చక్కగా ఉంది, కొత్తదనమాట, చాలా చక్కగా కట్టారు. సో ఇది మనకు ఈస్ట్ ఫేస్, ఈస్ట్ నార్త్ రెండు ఉందండి ఇది ఫేసు. సో మీరు గమనించండి, ఎవరికైనా కావాలంటే మనకు వాట్సాప్ చేయొచ్చు, కాల్ చేయొచ్చు. ఇన్ కేస్ కాల్ నేను లిఫ్ట్ చేయకపోతే మీరు వాట్సాప్లో మనకు డీటెయిల్స్ పంపించవచ్చండి, నేను పూర్తి డీటెయిల్స్ ఇస్తాను. ఇది మనకు వచ్చి ఎనభై లక్షలు అంటారు, ఎయిట్ ఎయిటీ ల్యాక్ అండి ఇది. సో రోడ్డు మనకు ఫిఫ్టీ పైనే ఉంటుంది రోడ్డు దీని ముందర. సో కార్ పార్కింగ్ అవైలబిలిటీ ఉంది, ఎవరికన్నా కావాలంటే తెలియచేయండి ఫ్రెండ్స్. సో ఇంకా ప్రీవియస్ వీడియోస్ మీరు ఒకసారి చెక్ చేయండి. చాలామంది చెక్ చేయడం వల్ల మనకు ఏమన్నా ఇంకా మీకు నచ్చినవి ఉంటే మీరు గమనించగలరు. ఎందుకంటే చాలామంది అంటున్నారు ఎక్కడన్నా ఉంటే చెప్పండి అన్న, పలానా పలానా సైట్లు, పలానా పలానా సెంట్స్, ఇన్ని సెంట్స్ కావాలంటున్నారు. ఆల్రెడీ అప్లోడ్ చేశాము, మీరు ఒకసారి కొద్దిగా ఫ్రీ టైంలో ఒకసారి చెక్ చేయండి, మీకు అన్నీ అవైలబుల్గా ఉంటుంది. అవి నెంబర్స్ టైటిల్లో నెంబర్ ఉంటుంది, అది నాకు చెప్పినట్లయితే నేను వెంటనే మీకు ఆ యొక్క ఫ్లాట్ కావచ్చు, సైట్ కావచ్చు, హౌస్ కావచ్చు, దాని డీటెయిల్స్ మీకు వెంటనే ఇవ్వగలుగుతాను. మీరు ఆ నెంబర్ ఉంటుంది టైటిల్లో, టైటిల్ ఇచ్చింటా కదా, ఆ టైటిల్లో నెంబర్ ఉంటుంది, అది నాకు చెప్పండి. సో నేను వెంటనే మీకు దాని పూర్తి వివరాలు నేను చెప్పగలనండి. ఇంకా మీకు సంబంధించి ఏమన్నా ఏమన్నా అమ్మకానికి ఉంటే మాకు తెలియపరచండి. ఒక three to five minutes video మాకు ఫుల్ డీటెయిల్స్లో వాట్సాప్ చేయొచ్చు, మేము ఫ్రీగా అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, హౌస్ లోన్స్ మనకు మనము ఇప్పించడం జరుగుతుంది. కాబట్టి ఎవరికన్నా కావాలంటే మీరు ఫుల్ డీటెయిల్స్ మాకు ఇవ్వండి, మేము ఖచ్చితంగా మీకు హౌస్ లోన్స్ అరేంజ్ చేయగలుగుతాము. ఇది మీరు గమనించగలరు ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క ఫ్లాట్ యొక్క వివరాలు. ఇంకా ఎక్కువ వివరాలు కావాలంటే డిసైడ్ అయ్యి పూర్తిగా అంటే డిసిషన్ తీసుకొని మాకు కాల్ చేస్తే త్వరగా అది ఒక కన్క్లూషన్లోకి వస్తుంది. అంటే తీసుకో తీసుకుంటాము, మేము తీసుకోగలమంటే మీరు నాకు కాల్ చేయొచ్చు. సో అప్పుడు మనము పూర్తి వివరాలు మాట్లాడుకోవడానికి వీలుంటుంది ఫ్రెండ్స్. Thank you friends. మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్.
స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చింటాము, అది మీరు గమనించండి. So thank you friends, thank you for watching. ఇంకా రెండు వీడియోస్ ఉంది, అది నేను త్వరలో అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్, చూస్తున్నానండి.